అందరూ వచ్చారు ఇంతకీ బర్త్డే బేబీ ఎక్కడండి ఆ ఇప్పుడు వచ్చేస్తుంది ఓకే కూతురు కదా బర్త్డేకి చాలా డ్రెస్సులు కొన్నాను నేను సెలెక్ట్ చేసి వేస్తానంటే ఒప్పుకోలేదు దాని డ్రెస్ అది వేసుకుంటానని వెళ్ళింది అదిగో పాప వచ్చేసింది సత్య ఏమిటిది వేపాకులమ్మా ఎవరే నీకు ఇవన్నీ కట్టిందే నేనే కట్టుకున్నాను నాకు నచ్చిన డ్రెస్ ఇదేనమ్మా సత్య ఏంటమ్మా ఇది బర్త్డే నాడు ఈ డ్రెస్ వేసుకున్నావు ఇది తీసేసి వేరే డ్రెస్ వేసుకుంటా నేను తీసేను అందరూ వచ్చేసారు ఇప్పుడు ఇలా ఏంటిది చిన్నపిల్ల కదా ఫ్యాన్సీ డ్రెస్ వేసుకుందని మేనేజ్ చేద్దాంలే సత్య రామ్మ అందరూ వెయిట్ చేస్తున్నారు కదా కేక్ కట్ చేద్దాం ఫ్యాన్సీ డ్రెస్ వేసుకుని అంతే కేక్ కట్ చేద్దామా ఇది శ్రావణ మాసం కట్ చేయకూడదు అందరికి వేరే ఐటమ్ ఏది ఎందుకయ్య పాప ఈ రోజు అంబలు చేయమంది సత్యో అమ్మా వేపాకుని మించిన మందు లేదు అంబలి మించిన విందు లేదు అమ్మా మొదట అంబలి నీకే ఇలా రా రోజు సురావుని శుక్రవారం నీ పుట్టిన రోజున నాకు ఇష్టమైన విందు ఇదో అమ్మా తీసుకో అమ్మా

ఏంటి నువ్వు యాక్షన్ చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు అయ్యో ఆవిడ పాడే పాటలో ఇంకొక అర్థం ఉంది ఆ పాటకి ప్రతిపదార్థం టీకా తాత్పర్యం అన్ని వెతకు ఇలా చూడు ఆవిడ స్కూల్ కి కొత్తగా వచ్చిన టీచర్ అంతే లేదండి పాప ఒంటరిగా ఉంది వెళ్ళి చూసుకుంటావా అది ఏమే అవి మళ్ళీ నువ్వు మొదలెట్టావా పాట నిజంగా చాలా బాగుంది కదమ్మా బాగుంది బావుంది నువ్వు వాడిన ఆటో బాగుంది ఏమే వేపాకు అంబలి ఇవన్నీ నీకు ఎవరు నేర్పించారు అది నిన్ను మార్చుంటుందని మార్చడం తప్పు కాదమ్మా ఏ మార్చడమే తప్పు నాకే పాటలు చెప్తున్నావా అవునులే టీచర్ తో తిరుగుతున్నాగా స్కూల్లో టీచరే అంబల్ కావడం నేర్పించింది ఆ బళ్ళో అంబలిస్తున్నారా చిన్న తేడాతో అర్థమే మారిపోయింది కదమ్మా అమ్మోరికి సొంత సొంతం ఏంటి అక్షరం ఒక్క అక్షరంతో రథం రథం మారిపోయింది ఏంటమ్మా పాత జ్ఞాపకమా నోరు టక్కులాడి టక్కులాడి నేనా చాలా రోజుల తర్వాత వచ్చాం ఈ పాల్టాకు ఇది ఆరాధించే వాళ్ళకి నాగుపాము దుర్మార్గులకి విషపాము అలాగా నాగరాజా ఇంటికి వచ్చాడు నాగరాజా పాలు తాగు తల్లి నీకోసం కోసం పక్కేసించాను వచ్చి పడుకు తల్లి తల్లి పక్క రెడీ నువ్వు పడుకోవచ్చు నాగరాజా నువ్వు వస్తాను నువ్వు అక్కడే పడుకో మనకి నేలే పక్క చె చూసావా తనసుకు ఏమాత్రం చూసుకోకుండా అన్ని మనకి ఇచ్చేసి నేల మీద పడుకున్నాడు విష్ణుమూర్తికి మాత్రమే పాన్పుగా ఉంటావా ఇలాంటి అమాయక భక్తులకి పాన్పుగా ఉండలేవా ఏంటిది దూది పక్కకు బదులు పావు పక్క తల్లి నీ విషయం నాకు అర్థమైపోయింది నువ్వు తలుచుకుంటే ఏమని చేయగలవు అమ్మా నువ్వు ఎక్కడున్నావమ్మా అమ్మా సత్య నేను ఇక్కడున్నాను கச்சியா? ஹாய்! நான் விக்கடின்னே வா! அம்மா, நீ வைக்கிறுக்கிறேன்லோ? அம்மா? அம்மா? அம்மா, இக்கடுந்தேன் அம்மா? లోనూ ఉన్నావు దుమ్ములోనూ ఉన్నావు అమ్మలిని చోటు లేదమ్మా సరే నిన్ను వెతికి నేను తయార్ అయిపోయాను నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటా సత్యా ఎందుకు ఇటువైపు కాలు పెట్టి ఏ పడుకోకూడదా అమ్మవారు ఇటువైపు ఉంది కదా అమ్మవారు ఉన్నవైపు కాలు పెట్టి పడుకోవచ్చా అమ్మవారు లేని చోటు ఏదమ్మా పసిదానివైనా పరమార్థాన్ని పది మందికి అర్థమయ్యేలా చెప్పావు సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కలిశామిటి పోలేరమ్మ గుళ్ళో ఉండే కదా ఏమి నేను ఆడుకోమని చెప్పి ఇలా హుండీ కదా ఇది కూడా ఆడుకోవడమేనమ్మా అమ్మవారు అట్లే ఆడుకుంటున్నాను అమ్మా ఈ హుండీల్లో ఏది ఆలోచించకుండా వేయకూడదు ఆ విధంగా వేస్తే అది అమ్మవారికి పంతం ఆడించాలి బెడవే ఇది నా జీవితంతో ఆడుకుని చాలుగా విసిరి కొడుకు పొండీలో పడిన పాప నీకు సొంతం అవుతుందా మరి పడింది కారు అవుతుందా నీకేం కావాలి నా ఇల్లు డబ్బు తోటలు పొలాలు లేదంటే లేదంటే వద్దు ఉందంటేనే ఇవ్వు నీ నుంచి తప్పించుకోవడానికి ఊరి నుంచి ఇవ్వచ్చాను అని చెప్పి పిచ్చిదానా గాలి ఈ చోట కూడా ఈ ఉంటుంది ఎందుకు నోదిస్తున్నావు నువ్వు బిడ్డని వెనని సాధిస్తున్నావుగా కరుణించి దైవం కక్ష కట్టచ్చాము న్యాయం తప్పి భక్తురాలు నడుచుకోవచ్చమ్మా దేపు నా కోసం వదిలే ఇలా చూడు నేను ఇవ్వడానికి వెనుకడను కానీ మొక్కులు వసూలు చేసుకోవడంలో జగముండి నేను కనిపించిన తల్లిని నేను కనిపించిన తల్లిని నేను బిడ్డ నవ్వును తీసుకోకుండా నేను వదిలిపెట్టను మీ అమ్మ స్నానం చేస్తుంది తను వచ్చేలా నువ్వు స్కూల్కి వెళ్ళిపో ఏంటి అయ్యా ఇలా చూడు వీళ్ళ అమ్మాయి ఏదేదో ఊహించుకుని పాపని స్కూల్ కి పంపించినట్టుంది ఉంది తను నువ్వు పాపని తీసుకెళ్లి స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాయి సరే నేను చూసుకుంటా బయట ఏం చేసినా స్టార్ట్ అవ్వట్లేదమ్మా రామசாமி ను ఊని దప్పాకరు పోవయ్యా ఏంటమ్మా నడిచే ఉంటానా అయ్యయ్యో అమ్మగారికి తెలిసి తిడతారే ఒక ఫోన్ చేసి చెప్పేద్దాం హలో చోటి సత్య